ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోందని నిజామాబాద్ జిల్లా ప్రముఖులు అభినందించారు. స్వదేశీ సాంకేతికతతో ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ దేశాన్ని ముందు వరుసలో నిలిపేందుకు మోదీ కృషి చేస్తున్నారని, ఆర్థికంగా భారత్ నాలుగో స్థానంలో నిలిచి మొదటి స్థానం కోసం ప్రయత్నిస్తోందని తెలిపారు. వికసిత్ భారత్ అమృత కాలం పేరిట గత పదకొండేళ్లలో బీజేపీ ప్రభుత్వం పేదల సంక్షేమం, పారదర్శక పాలన, సమగ్ర అభివృద్ధి కోసం అవిశ్రాంతంగా పనిచేస్తోందని డాక్టర్ మహారాజ్, రాజేశ్వరి, సిద్దయ్య, రాజ్ కుమార్ సుబేదార్, జగన్ గౌడ్, జావిద్ హుస్సేన్ పేర్కొన్నారు. ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, హర్ ఘర్ జల్, స్వచ్ఛ భారత్, జన్ధన్ యోజన వంటి పథకాలు కోట్లాది మంది జీవితాల్ని మార్చాయని కొనియాడారు. దేశ భద్రత, శాంతి కోసం బీజేపీ ప్రణాళికబద్ధంగా పనిచేస్తోందని, మహిళలు, యువత సంక్షేమానికి ప్రత్యేక పథకాలతో దేశ భవిష్యత్తుకి పునాదులు వేస్తున్నారని వారు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా గత పదకొండు సంవత్సరాలుగా ఆత్మనిర్భర్ భారత్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఒక నినాదంతో దేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనేక రకాల ప్ర- ప్ర- ప్రాజెక్టులు ఏదైతే పథకాలు ఉన్నాయి, సామాన్య ప్రజలకు ఇవాళ ఇవాళ రైతులకు కావచ్చు, జీ ఏదైతే బీమా సౌకర్యం కావచ్చు, వారికి ఒక ఎరువుల సౌకర్యం, వారి పనిముట్లు, మరి అనేక రకాల ఏదో పథకాల ద్వారా వారిని ముందుకు తీసుకెళ్ళే భాగంగా ఆత్మనిర్భర్ మనం స్వచ్ఛందంగా ఎదిగి ఇవాళ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అనేక రకాల పథకాలు ప్రవేశిస్తాం.